హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు పట్టణంలో ప్రభుత్వ కార్యక్రమాల సమావేశాల్లో కుర్చీల కోసం, ప్రోటోకాల్ కోసం సమస్య తలెత్తి అధికారులకు ఇటు ప్రజాప్రతినిధులకు తలనొప్పిగా మారింది. గూడూరు నగర పంచాయతీలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంను నగర పంచాయతీ కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమ సమావేశంలో ఏర్పాటు చేసిన స్టేజిపై కేవలం నగర పంచాయతీ చైర్మన్, వైస్ చైర్మన్లకు, జిల్లా అధికారులకు, ఎమ్మెల్యేకు మాత్రమే కుర్చీలను ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్న టీడీపీ నేతలకు, ప్రజాప్రతినిధులకు సాధారణ వ్యక్తుల తరహాలో కుర్చీలను స్టేజి ముందు ప్రాంతంలో ఏర్పాటు చేయడంపై టీడీపీ నేతలు, ప్రజాప్రతినిధులు అధికారులతో ఆగ్రహించి వాదనకు దిగారు. గూడూరు నగర పంచాయతీ పాలక మండలి వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తుల కైవసం కావడంతో నగర పంచాయతీ చైర్మన్తో పాటు వైస్ చైర్మన్లకు అధికారులు స్టేజిపై కుర్చీలు ఏర్పాటు చేశారు. స్థానిక టీడీపీ పార్టీ పట్టణ నాయకులకు, టీడీపీ పార్టీ ప్రజాప్రతినిధులకు అధికారులు స్టేజిపై కుర్చీలు ఏర్పాటు చేయకపోవడంతో టీడీపీ పార్టీ నేతలు ఆగ్రహంతో ప్రభుత్వ కార్యక్రమాల సమయంలో తమకు అధికారులు సరైన గుర్తింపు ఇవ్వడం లేదంటూ ఆగ్రహించి అధికారులతో వాదనకు దిగారు. ప్రభుత్వ కార్యక్రమాలలో మండలంలోని అధికారులు టీడీపీ పార్టీ నేతలకు సరైన గుర్తింపు ఇవ్వడం లేదంటూ గత నెల జరిగిన గ్రామ రెవెన్యూ సదస్సులో కూడా అధికారులు టీడీపీ పార్టీ నేతలకు సరైన విలువ ఇవ్వలేదంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ, వైసీపీ పార్టీ కౌన్సిలర్లకు మరియు టీడీపీ నేతలకు మధ్య కుర్చీల కోసం, ప్రోటోకాల్ కోసం ఏర్పడ్డ మాటల యుద్ధం తీవ్రస్థాయికి చేరింది. జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సమక్షంలోనే ఇరు పార్టీ వర్గాల నేతలకు, ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ మరియు కుర్చీల లొల్లి తీవ్ర స్థాయికి చేరడంతో ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి వెంటనే స్పందించి ఈ కార్యక్రమం పార్టీ కార్యక్రమం కాదని, ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రోటోకాల్ సమస్యల పేరిట ఇబ్బంది కలిగించకుండా కార్యక్రమాన్ని సజావులా జరిగేలా చూడాలంటూ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు సర్ది చెప్పి కుర్చీల సమస్యను తర్వాత చర్చిస్తామని కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఒక నిమిషం, ఒక నిమిషం. చైర్మన్ గారు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అండి. దయచేసి ఆగండి, దయచేసి ఆగండి. రండి, రండి, రండి. నేను మాట్లాడుతూ కూర్చోండి, అందరూ కూర్చోండి, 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 అందరూ కూర్చోండి. కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి.